అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. ఈ వీడియోలో భోగి పండుగ విశేషాలను గురించి వివరిస్తున్నాను. భోగి పండుగ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా ప్రధానంగా జరుపుకుంటారు. అతిపెద్ద అన్ని పండుగల్లో కూడా పెద్ద పండుగల్లో దసరా, దీపావళితో పాటు ఉగాదితో పాటు ఈ మకర సంక్రాంతి కూడా చాలా పెద్ద పండుగగా మన ఆంధ్ర ప్రజలు జరుపుకుంటారు. ఈ హిందూ ఏ రోజైతే సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాడో ఆ రోజును ఆ ముందు రోజు నుంచి ఆ ముందు రోజు రాత్రి భోగి పండుగ జరుపుకుంటారు. సూర్యదేవుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగ ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. దక్షిణాయనానికి భోగిని చివరి రోజుగా చెప్తారు. అందుకే దక్షిణాయనంలో పడిన కష్టాలు, సమస్యలన్నీ కూడా ఈ భోగి మంట రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ ఉద్దేశంతోనే భోగి పండుగ విశిష్టత గురించి పెట్టబడింది శాస్త్రాల్లో. అందుకే ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే సూర్యోదయానికంటే ముందే లేచి భోగి మంటలు వేస్తారు. ఈరోజు సాయంకాలం సమయాన చిన్నారులకు భోగి పళ్ళు కూడా పోస్తారు. భోగి పండుగ రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువు కూడా జరుపుతారు. హిందువుల విశ్వాసాల ప్రకారం ప్రధాన పండుగలకు ముందుగా వచ్చే రోజులన్నీ కూడా భోగి పండుగ కిందనే భావిస్తారు. మహాశివరాత్రి ముందు శివభోగి అని, నరక చతుర్దశి ముందు దీపావళి భోగి అని, మహర్నవమి దసరా భోగి అని, అంటే ప్రతి పండుగకు ముందు వచ్చే కాలాన్ని భోగిగా పిలుస్తారు. సరిగ్గా భోగి రోజు మంటలు ఎందుకు వేస్తారంటే, భోగి రోజు చిన్నారులు నెత్తిన పళ్ళను ఎందుకు పోస్తారంటే దీని వెనుక చిన్న కథ ఉంది మన పురాణాల్లో. శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అంటే ఎంతో ఇష్టమట. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా రంగనాథుడైన భూమికి దిగి వచ్చి ఆమెను తనలో కలుపుకున్నాడు, ఐక్యం చేసుకున్నాడు. అందుకే భోగి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్య గొబ్బెమ్మలు పెడతారు. శాస్త్రాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండటం చేత ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణం తట్టుకునేందుకు, చలి బాధను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలను బాధను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటల్లో ఆవుపేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పాత బట్టలు, పాత చెక్కలు, పాత వస్తువులన్నీ కూడా వేసి కాల్చేస్తారు, అగ్నిదేవునికి సమర్పిస్తారు. మనలోని చెడును తగలబెట్టి మంచిని పెంచుకోవడమే ఈ భోగి మంటల యొక్క అంతరార్థం.
బుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. చరిత్ర ద్వారా మనకు శాస్త్రంలో చూస్తే తెలుస్తుంది. భోగం అంటే సుఖము. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైన భోగాన్ని పొందిందని, ఐక్యం మోక్షం పొందిందని, దీనికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు కూడా కొంత వేరే రకంగా చెప్తారు. మరో కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా ఈ భోగి పండుగ రోజే అని, మరియు ఇంద్రుడు పొగరును అణచడానికి గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఈ భోగి పండుగ రోజే అని శాస్త్రాల్లో చెప్పబడింది. అంతేకాదు, రైతులు పరమేశ్వరుని నందిని భూమికి పంపించి, పరమేశ్వరుడు నందిని భూమికి పంపించిన పవిత్రమైన రోజు కూడా భోగి పండుగనే శాస్త్రాలు. ఇవన్నీ కూడా ఇలాంటి ఇన్ని విశేషాలు కలిగిన ఈ పండుగను భోగి పండుగ ఆంధ్ర ప్రజలు జరుపుకుంటారు. భోగి పంటలు అనేవి కేవలం చలిని తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఇందులో ఉన్నాయి. సంక్రాంతి పండుగ సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదా. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలు పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, మనకు ఆక్సిజన్ లభిస్తుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, మన శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్లు, కలప, ఆవు నెయ్యి కూడా వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అది ఆక్సిజన్గా తయారవుతుంది. అందుకే ఆ భోగి మంటలు ప్రతి పల్లెటూరులో విధిగా ఎక్కువగా చేస్తారు. అంతేకాదు, ఊళ్ళల్లో ఉండే వారందరికీ కులాలకు అతీతంగా అందరినీ ఒకచోట చేర్చి ఐకమత్యాన్ని పెంచడం కోసం ఈ భోగి మంట ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవుడిని గౌరవించినట్టుగా కూడా భావిస్తారు. భోగి పండుగ రోజున సాయంత్రం వేళల్లో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజు చిన్నారులపై తలపై భోగి పళ్ళు కూడా పోస్తారు. ఇదే రోజున బద్రీవనంలో శ్రీహరిని పిల్లవాడిగా మార్చి దేవతలంతా బద్రీ పళ్ళు, జేగి పళ్ళతో అభిషేకం చేస్తారు. అవే కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు అని చాలా మన హిందువుల యొక్క నమ్మకం. ఈ రకంగా భోగి పండుగను మన ఆంధ్రులు చాలా గొప్పగా జరుపుకుంటారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.